ఫ్రెండ్స్, మీరు చూసేది వచ్చేటప్పటికి మనకు మెక్సికన్ నేపియర్ అండి. సో ఈ gaddi వచ్చేసి మనకు గొర్రెలు మేకల పెంపకంలో కానివ్వండి, ఆవులు గేదెల పెంపకంలో చాలా బాగా ఎక్కువ దిగుబడి అనేది వస్తుంది. అలాగే ప్రోటీన్స్ విలువలు అనేటివి మనకు దీంట్లో వేరే గడ్డలతోటి పోల్చుకుంటే మనకు 10 నుంచి ప్రోటీన్ శాతం అనేది ఉంది. డ్రై మ్యాటర్ వచ్చేటప్పటికి 35% దాకా అది మనకు అందులో కనిపిస్తూ ఉంది ప్రోటీన్స్ విలువలు. అంటే దీని ద్వారా మనకు పాల ఉత్పత్తి పెరగడం కానీ, శాతం పెరగడం కానీ అలాంటివి ఉంటాయి డైరీ వాటికి. అలాగే మన గొర్రెల మేకలో చూసుకుంటే మనకు బరువు పెరగడమే మన కాన్సెప్ట్ కాబట్టి దాంట్లో పోషకాల విలువలు అనేటివి వేరే గడ్డలతో పోల్చుకుంటే చాలా ఎక్కువ ఉంది. దానికంటే ఇంకా మెయిన్గా ఏంటంటే ఈ గడ్డిలో వచ్చేసి బయోగ్యాస్ యూస్ చేయడానికి మనకు దీన్ని యూస్ చేస్తున్నారనేసి తెలిసింది. అంటే 1కి 10 దగ్గరలో ల్యాబ్లో టెస్ట్ చేయించిన తర్వాత బెస్ట్ రిజల్ట్స్ అనేది దీంట్లో రావడం జరిగింది. బయోగ్యాస్ కోసంగా యూస్ చేస్తున్నారు. ఫైర్ వుడ్ పెల్లెట్స్లో కూడా మనకు యూస్ చేయడం జరుగుతుంది అనమాట దీంట్లో, ఎందుకంటే డ్రై కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల దానికి కూడా యూస్ చేస్తున్నారు. సో ఇప్పటికే మనకు నార్త్ ఇండియా నుంచి కొన్ని కంపెనీస్ ఇవి ఆర్డర్ చేయడం అనేది జరుగుతూ ఉన్నాయి. సో నెంబర్స్ అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. ఇది హైదరాబాద్ తెలంగాణ స్టేట్లో అనేది మనకు ఉంది. ఆంధ్ర తెలంగాణలో ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా పంపిస్తున్నారు. సంవత్సరానికి 400 టన్నులు 600 టన్నుల దాకా మనకు దీని దిగుబడి అనేది వస్తూ ఉంది.